అన్నమయ్య మదనపల్లి జిల్లా సాధించుకోవడం కోసం కొన్ని సంవత్సరాలు కృషి చేసినా కూడా గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక అన్నమయ్య మదనపల్లి జిల్లా అనేది రియాలిటీ. అన్నమయ్య మదనపల్లి జిల్లాని నిజం చేసి మా కొన్నేళ్ల కృషిని, మా కలను నిజం చేసిన మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ధన్యవాద్ బైక్ ర్యాలీ అనే కార్యక్రమం.
మహే యాడున్నావు? సెంటర్ కేసుకోవాలా? సేమ్ రూట్ అంటారా? రూట్ మారదు. చాలు చాలు చాలు. Thank you, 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 thank you.
సుమారు ఐదు ఆరు సంవత్సరాల క్రితం అన్నమయ్య మదనపల్లి జిల్లా మదనపల్లిని జిల్లా కేంద్రం చేయాలని మొట్టమొదట ఈ పోరాటాన్ని ప్రారంభించింది జనసేన పార్టీ మనమని మరొకసారి తెలియజేస్తూ, మదనపల్లి జిల్లా కోసం మనం చేసిన పోరాటాన్ని గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోయినా నేడు మన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని, మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పేద ప్రజల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆపద్ ప్రజల ఆపద్బాంధుడు పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు మదనపల్లి జిల్లా అనేది జిల్లా కేంద్రంగా ఏర్పడడం జరిగింది. ఈ రోజు అన్నమయ్య మదనపల్లి జిల్లా అనేది రియాలిటీ. దానికి గాను పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మదనపల్లి పట్టణ పుర వీధుల మీదుగా మదనపల్లి పట్టణం మొత్తం ఈ రోజు ఒకే ఒక మాటతో మోరుమోగింది. Thank you, thank you, thank you.
కొంచెం స్లో చేసి, కొంచెం స్లో చేయి. ఆ, వెళ్ళిపోదా, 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 నువ్వు నువ్వు వెళ్ళిపోదా.